ప్రభుత్వం వచ్చిన తర్వాత అనకాపల్లిని అడ్డాగా ఒక మైనింగ్ మాఫియా రాజ్యం వెళ్తుంది. ఈ మైనింగ్ మాఫియా మీద అనేక కుటుంబాలు రోడ్డును పడి ప్రాణాలు పోయి కుటుంబాలు రోడ్డును పడిన సందర్భాలు చాలా చూసాం. అనేక సందర్భాల్లో ఏదైతే అనకాపల్లిని కేంద్రంగా చేసుకుని, అనకాపల్లి మండలాన్ని కేంద్రంగా చేసుకుని అక్రమ మైనింగ్ తీసుకెళ్ళి అక్కడ కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి ఎన్ఓబి కాంట్రాక్టర్కి సప్లై చేస్తున్నారు. నెలకి 15 లక్షల టన్నులు అనకాపల్లి నుంచి మైనింగ్ వెళ్తుంది. ఇందులో ఈ మైనింగ్ తోడడం కోసం ప్రభుత్వంలో పెద్దలే కాంట్రాక్టులుగా అవతారాలు ఎత్తి మరి వేలాది లారీలు ప్రజలు ప్రయాణం చేసే అనకాపల్లి టౌన్ నడిబొడ్డు నుంచి మరి ఇక్కడ పగలు జనసంచారం ఉంటుంది, టౌన్లో ఎక్కువ రద్దీ ఉంటుంది. కనీసం రాత్రులన్నా ఇట్లా ఎలా వచ్చేద్దనే ఆలోచన పోలీసు వారికి లేదు. కాంట్రాక్టులకి ధనార్జయంగా జయంగా మరి రోజుకి ఒక్కొక్క లారీ 5 ట్రిప్పులు తిరగాలని లక్ష్యంతో లారీ డ్రైవర్లు పురమాయించడం, వాళ్ళు హెవీ స్పీడ్తో హెవీ లోడ్తో మరి ఈ రోడ్డు అంటే ప్రయాణం చేయడం, అనేక మంది ప్రాణాలు కోల్పోయిన సందర్భాలు కూడా మన పేపర్లోనే మరి మీడియా ద్వారా చూస్తున్నాం. అనేక సందర్భాల్లో ఈ ప్రాంత ప్రజాప్రతినిధులు కానీ ప్రజలు కానీ స్పందనలో కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారు కానీ అనేక సందర్భాల్లో మరి ఫిర్యాదులు ఇచ్చిన ఏ ఒక్క ఫిర్యాదు మీద కూడా ఈ రోజు కూడా మరి స్పందించిన దాఖలు లేవు. దీనికి కారణం ఏంటంటే వ్యాపారాలు చేసింది ప్రభుత్వ పెద్దలు, వాళ్ళ పలుకుబడితో మళ్ళీ వీరిని ఏమైనా చేస్తారని చెప్పేసి బాధ్యతల ఉద్యోగస్తులు కూడా మరి నిమ్మకి నీరెత్తి కూర్చోవడం వల్ల ఇటువంటి ప్రమాదాలకు మరోసారి తావు తీసింది. ఈ రోజు జరిగిన సంఘటన చాలా దురదృష్టకర సంఘటన. వాస్తవానికి అనకాపల్లి ప్రజలు అదృష్టవంతులు. ఈ రోజు జరిగిన సంఘటనకి తెల్లవారుజాము 4 గంటలకి ఒక రైల్వే గడ్డను ఢీకొట్టి, ఆ గడ్డతో కాకుండా మళ్ళీ ట్రాక్ని ఢీకొట్టి ఈ రోజుకు ఇప్పటికొచ్చి ఆ లారీ యజమాని మీద కానీ ఆ లారీ ఈ మైనింగ్ యజమాని మీద ఈ రోజు చర్యలు లేవు. ఆర్పిఎఫ్ రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ వాళ్ళు ఆధీనంలో ఉన్నటువంటి బ్రిడ్జ్ ఇది. ఈ రోజు ఎందుకంటే దీని వెనక పెద్దలు వస్తుంది, పెద్దలు దీన్ని మూసేయడానికి ప్రయత్నం చేస్తారు. అదృష్టం కొలిది ఆ టైంలో ఏ ఎక్స్ప్రెస్ హైవే వచ్చినా కొన్ని వందల మంది ప్రాణాలు ఇవాళ గాలిలో కలిసిపోయాయి. దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వ యంత్రాంగం స్పందించాలి. అధికారం శాశ్వతం కాదు. ప్రజల ప్రాణాలు కాపాడడానికి, ప్రజల ఆస్తులు కాపాడడానికి ప్రభుత్వ అధికారులు ఉద్యోగాలు చేస్తున్నారు కాబట్టి మీ విధి నిర్వహణ సక్రమంగా నిర్వర్తించండి. ఏదైతే అనాథరైజ్డ్గా మైనింగ్ చేసి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారో వీళ్ళందరిపై చర్య తీసుకునే విధంగా ప్రభుత్వ యంత్రాంగం స్పందించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. రాబోయే రోజుల్లో ప్రజల కోసం, ప్రజల ప్రాణాలు కాపాడడం కోసం, ఈ అక్రమ మైనింగ్ అరికట్టడం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థానిక మరి ఇన్ఛార్జిని భర్త గారు మేము అందరి కలిసి కూర్చొని దీనిపై ఖచ్చితంగా ప్రభుత్వంపై, ప్రభుత్వ అధికారిపై పోరాటం చేయడానికి కార్యాచరణ రూపొందిస్తాం. ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము నిలబడతాం. దయచేసి మీ ద్వారా ఇంకొక ప్రాణాలు పోకుండా, ఇంకొక ఇటువంటి ఇన్సిడెంట్ జరగకుండా ఎప్పటికైనా ప్రభుత్వ యంత్రాంగం స్పందించి మరి వాళ్ళపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం.
అనకాపల్లి ప్రధాన రహదారిగా ఉన్న అండర్ బ్రిడ్జి వద్ద ఒక భారీ టిప్పర్ మితిమీరిన వేగంతో వచ్చి రైల్వే బ్రిడ్జికి రక్షణగా ఉన్న డివైడర్ని ధ్వంసం చేసి రైల్వే ట్రాక్ను కూడా గుద్దిన పరిస్థితి చూస్తున్నాం. ఇటీవల కాలంలో అనకాపల్లిలో ముఖ్యంగా గత 9 నెలల కాలంగా అనకాపల్లిలో భారీ సంఖ్యలో వాహనాలు అనకాపల్లిలోని ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఒక పార్క్ ఉంది. అనేక మంది చిన్నారులు ఈ ప్రాంతంలో ఆడుకునే పరిస్థితులు ఉన్నాయి. గత 9 నెలల కాలంలో అనకాపల్లిలో ప్రధాన రహదారులన్నీ కూడా ఈ భారీ వాహనాల వేగం మించి ప్రయాణిస్తున్న సందర్భాలను పురస్కరించుకొని వాహనాల ప్రభుత్వాలు ఎంత రోడ్లు వేసినప్పుడు కూడా రోడ్లు ధ్వంసం అవుతున్నాయి. మరి అనకాపల్లిలో నైతిక విలువలతో రాజకీయాలు చేసే మనిషి వ్యక్తిగా శాసనసభ్యుడిగా ఉన్న కొణతాల రామకృష్ణ గారంటే మేము పార్టీలకు అతీతంగా ఆయన్ని గౌరవిస్తాం. మరి అటువంటి గౌరవ శాసనసభ్యులు కూడా గత 3 నెలల క్రితం అనకాపల్లిలో ఈ టిప్పర్ల తాలూకా వాహనాల వేగం గురించి అధికారులతో సమావేశం చేసి వాళ్ళ దృష్టి కూడా గౌరవ శాసనసభ్యులు రామకృష్ణ గారు తీసుకొచ్చినప్పుడు కూడా ఇక్కడ పరిస్థితుల్లో మార్పులు లేవంటే ఇక్కడ అనకాపల్లి చుట్టుపక్కల ప్రాంతాల్లో ప్రజలు, ముఖ్యంగా అధికార పార్టీ నాయకులు ఎవరైతే అధికారంలో వాళ్ళు ఈ చుట్టుపక్కల ఎన్ని క్రషర్స్ ఉన్నాయి, ఎన్ని క్వారీలు ఉన్నాయి, ఎన్ని అక్రమ మైనింగ్లు జరుగుతున్నాయి, ఈ వాహనాలు ఏటేటి ఉన్నాయో అన్నింటిలో కూడా సక్రమంగా ఉన్నాయా లేవా, ఇది ఏ రకంగా ముందుకెళ్తున్నాయో ఒక విచారణ జరిపించి ఆ వాహనాలన్నీ కూడా ఒక క్రమబద్ధీకరణ చేసి అనకాపల్లి ప్రజలను కాపాడవలసిన బాధ్యత మిమ్మల్ని ఎన్నుకున్న ప్రజలు మీకు అవకాశం ఇచ్చాక మీ మీద ఉంది. ఇప్పటికే మాట్లాడిన పెద్దలు చెప్పారు. అదృష్టం కొద్దీ ఆ టైంకి ఆ గూడ్స్ రైల్వే డ్రైవర్ చూడడం వల్ల, పరిశీలించడం వల్ల ఆయన గూడ్స్ రైలు ఆపడం, అనుకోకుండా ఆ టైంకి పాసింజర్స్ రైలు రాకపోవడం వల్ల జన నష్టం కాకుండా ఆ ఉత్తరాంధ్ర రైలు నూకలమ్మ తల్లి దయ వల్ల ఆ ఆస్తి నష్టం కానీ జరిగింది కానీ ప్రాణ నష్టం జరగకుండా నివారించబడింది. మరి ఇటువంటి సంగతులు పునరావృతం జరగకుండా మీ పైన బాధ్యతను సక్రమంగా నిర్వహించి ఎవరైతే ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నారో, ఇటువంటి వాహనాలను ఎవరైతే వెనక నడిపిస్తున్నారో వాళ్ళందరినీ కూడా బ్లాక్ లిస్టులో పెట్టించి అనకాపల్లి ప్రజలకు రక్షణ కల్పించవలసిందిగా, రైల్వే ఆస్తులు రక్షణ కల్పించవలసిందిగా కూటమి నాయకులకి విజ్ఞప్తి చేస్తున్నాం. రానున్న కాలంలో ఇటువంటి సంగతులు పునరావృతం కాకుండా అనకాపల్లి నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ మలసా భరత్ కుమార్ గారి సారథ్యంలో పార్టీ నాయకులు ప్రజల సహకారంతో శాంతియుతంగా నిరసన కూడా తెలియజేస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.